జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలంలోని కోటిలింగాల శ్రీ పార్వతీ కోటేశ్వర స్వామి ఆలయంలో మాస శివరాత్రి ప్రత్యేక పూజ కార్యక్రమాలు కోటిలింగాల దేవస్థానం చైర్మన్ పూదిరి రమేష్, ఈవో కాంతారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముఖారావుపేట మాజీ సర్పంచ్ బుద్ధి చిన్నయ్య అన్నదాన ప్రసాద వితరణ చేశారు. పాలకవర్గ సభ్యులు గుమ్ముల వెంకటేష్, మెరుగు శ్రీనివాస్, గోనె రాజిరెడ్డి, బుద్దే రవి, దేవి లావణ్య, రాపాక కోటయ్య, అర్చకులు సంజీవ్ శర్మ, నాగరాజ్ శర్మ, సిబ్బంది రాజన్న పాల్గొన్నారు.
మరి ఈరోజు మాస శివరాత్రి త్రయోదశి ఆదివారము దీపావళి ముందు వచ్చేటువంటి ఒక పర్వదినము. ప్రతి సంవత్సరం కూడా చాలామంది భక్తులు చాలా గ్రామాల నుండి మరి జిల్లాల నుండి కూడా వేరే రాష్ట్రాల నుండి కూడా వచ్చి ఈరోజు స్వామివారిని మరి విలువైన భక్తులు కూడా దర్శించుకున్నారు. కాబట్టి ఇంకా కూడా ఈ ఆలయానికి భక్తులు వచ్చి గోదావరిలో స్నానాలు ఆచరించి అభిషేకం చేసుకుంటే వారికి ఉన్నటువంటి యొక్క గ్రహ దోషాల నివారణ జరిగి స్వామివారి అనుగ్రహాన్ని పొంది వారి యొక్క కుటుంబ సభ్యులందరూ వంశవంశాన యుగ యుగాన ఆనందంగా మరియు పాడి పంటలతో ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లుతారని, కేదారేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందుతారని, కోటేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందుతారని.
నా పేరు పూదర్ రమేష్. నేను కోటేశ్వర స్వామి ఆలయ కమిటీ కోటిలింగాల చైర్మన్. నేను చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న నుండి ఇప్పటి వరకు మాస శివరాత్రి పర్వదినం పురస్కరించుకొని ఇప్పటి వరకు 3 సార్లు అంటే 3 నెలల నుండి మాస శివరాత్రి పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగినది. ఇప్పటి వరకు ముగ్గురు దాతల సహకారంతో కార్యక్రమాన్ని సక్రమంగా విజయవంతంగా నిర్వహించడం జరిగినది. ప్రతి మాస శివరాత్రి రోజు స్వామివారికి పంచామృతాలతో అభిషేకం, రుద్రాభిషేకం మరియు కార్యక్రమాలు నిర్వహించి ప్రజలందరూ సుఖ సంతోషాలతో పాడి పంటతో మంచిగా ఉండాలని స్వామివారిని కోరుకుంటూ అందరూ కూడా అన్ని కార్యక్రమాల్లో విజయం సాధించాలని, ఆ కోటేశ్వర స్వామి దయా కృప ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆ భగవంతుని ప్రత్యేకంగా వేడుకోవడం జరుగుతున్నది.
మాసశివరాత్రి విశేషంగా ఈ దేవాలయంలో స్వామివారికి ఫలపంచామృత అభిషేకాలు భక్తులు చేసుకుంటారు. అలాగే కొందరు హోమాలు అవి చేసుకుంటున్నారు. విశేషంగా భక్తులు ఇంకా ఈ కోటేశ్వర స్వామి దర్శనానికి విచ్చేసి ఆ స్వామివారిని దర్శించుకొని స్వామి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. అలాగే రాబో కార్తీక పౌర్ణమికి మన ధర్మకర్తల మండలి, మా చైర్మన్ గారు, అందరి అర్చకులు, సిబ్బంది అందరి సహాయ సహకారాలు తీసుకుంటూ, అలాగే స్థానిక ప్రజాప్రతినిధులు, అలాగే గౌరవ మంత్రివర్యుల సూచన మేరకు వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అలాగే స్వామివారి పౌర్ణమికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని కోరుకుంటూ ఆ దేవస్థాన కార్యనిర్వహణాధికారి కాంతారెడ్డి.